అందరికీ నమస్కారం. నా పేరు దేవిలాల్. ఈరోజు సరికొత్త ప్రోడక్ట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఈ ప్రోడక్ట్ నేమ్ వచ్చేసి పవర్ వీడర్ అంటారండి. ఇది వర్షా కంపెనీ వారిది లేటెస్ట్ మోడల్ క్లాసిక్ అనే మోడల్ తోటి మనం ఈ ప్రోడక్ట్ అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో లాంచ్ చేయడం జరిగింది. ఈ యొక్క మిషన్ గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే పొందుపరచడం జరిగింది. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అండ్ ఎవరికైనా కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, అదేవిధంగా స్క్రీన్ మీద కూడా నెంబర్ ఇస్తాము. సో మీరు డైరెక్ట్ కాల్ చేసి బుకింగ్ అయితే చేసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్టయితే మనము ఈ మోడల్ రెండు వేల ఇరవై ఐదు మోడల్ క్లాసిక్ సిరీస్ అంటాము. సో మనకి బయట ఇంత లాస్ట్ ఇయర్ వచ్చేసి నియో సిరీస్ అని చెప్పేసి మనం అయితే ఇవ్వడం అయితే జరిగింది రైతులకి. సో దానికి దీనికి డిఫరెన్స్ ఏంటనేది కూడా మనం ఈ వీడియోలో అయితే చెప్తాము. సో మెయిన్గా ఈ ఈ మిషన్కి బయట మనకు వేరే మిషన్స్కి డిఫరెన్స్ ఏంటంటే ఈ యొక్క మిషన్ మనకు రెండు వందల ఇరవై ఐదు సీసీతో అయితే రావడం జరుగుతుంది. సో సెవెన్ హెచ్పి మనకు వేరే వేరే కంపెనీస్ కానివ్వండి, లేదంటే మా లాస్ట్ ఇయర్ కానీ అంతకుముందు మా కంపెనీలోనే వర్షా కంపెనీలోనే వేరే మోడల్స్ ఏమైనా చూసినట్టయితే అవన్నీ కూడా రెండు వందల పన్నెండు సీసీతో అయితే రావడం జరిగింది. సో దానికి దీనికి మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే సీసీ అనేది ఇంక్రీజ్ చేయడం జరిగింది. దానివల్ల ఏంటంటే మనం బురద పొలాల్లో కూడా వర్క్ చేస్తున్న విధంగా ఈ మిషన్ అయితే డిజైన్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకు వేరే మిషనరీతో దానికి డిఫరెన్స్ ఏంటంటే ఇంకొకటి సైలెన్సర్. సో మనకు లాస్ట్ ఇయర్ మేము ఇచ్చిన మిషన్స్ మోడల్ కానీ మీరు బయట మార్కెట్లో వేరే మిషనరీస్ కనుక చూసినట్టయితే సైలెన్సర్ అనేది చిన్న బాక్స్ లాగా వస్తుంది. సో దానివల్ల ఏంటంటే నాయిస్ చాలా హెవీగా రావడం అనేది జరుగుతూ ఉండేది. అండ్ ఒక్కోసారి ఆ మనకు ఊడి బయట పడడం అలాంటివి జరుగుతుండేవి. మాకు చాలా కంప్లైంట్స్ రావడం జరిగింది. ఆ కంప్లైంట్స్ మేము కంపెనీ దృష్టికి తీసుకెళ్ళ తీసుకెళ్ళినాము. సో దానికి అది వాళ్ళు దృష్టిలో పెట్టుకొని ఈ సైలెన్సర్ అనేది కొత్తగా డిజైన్ చేయడం జరిగింది. సో దీనివల్ల ఏంటంటే నాయిస్ అనేది కంప్లీట్ గా తగ్గింది, ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే తగ్గింది. అండ్ మనకి ఊడిపోవడం లాంటిది ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఇది కంప్లీట్ గా ఫిక్స్ చేయడం జరిగింది. అండ్ ఇంకొకటి ఏంటంటే కార్పొరేటర్. సో మనకి ఇది ఎయిర్ ఫిల్టర్ ఉంటుంది, దాని కింద కార్పొరేటర్ అయితే ఉంటుంది. వేరే కంపెనీస్ మన మా మోడల్స్ కానివ్వండి లేదా వేరే కంపెనీ మోడల్స్ కనుక చూసినట్టయితే మీరు ఒక వైట్ బాక్స్ వచ్చేది. సో ఇందులో కంపల్సరీ ఇంజన్ ఆయిల్ అనేది మెయింటైన్ చేయాలని చెప్పేది మేము, ఒక ఫిఫ్టీ ఎంఎల్ అట్లా ఇంజన్ ఆయిల్ మెయింటైన్ చేయాలని చెప్పేది. సో చాలా మంది రైతులు ఏంటంటే దీన్ని ఆయిల్ మెయింటైన్ చేయకుండా అలాగే నడపడం వల్ల ఏంటంటే ఈ ఎయిర్ ఫిల్టర్ లో అంత జామ్ అయిపోయి కార్పొరేటర్ కొట్టేయడం ఇలాంటి చాలా సమస్యలు అయితే వచ్చేది. సో మనం అది కూడా ఈ ఆ సమస్య అయితే రాకుండా ఎయిర్ ఫిల్టర్ కూడా మనం డిఫరెంట్ గా డిజైన్ చేయడం జరిగింది. దీంట్లో ఎలాంటి ఆయిల్ మెయింటైన్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఓన్లీ ఒక డస్టర్స్ ఉంటాయి. సో మనకు ఒక ఫైవ్ అవర్స్ టెన్ అవర్స్ ఒకసారి ఆ డస్టర్ తీసి క్లీన్ చేసుకుని మరి యాస్టీస్ గా పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఈ మిషన్ తో పాటుగా మనము థర్టీ టూ రోటావేటర్ బ్లేడ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది రెండున్నర అడుగుల నుంచి మనకు ఐదు అడుగుల వరకు, అంటే రెండున్నర ఫీట్ల నుంచి మూడు ఫీట్లు నాలుగు ఫీట్లు అట్లా అడ్జస్టబుల్ రోటావేటర్ సిస్టమ్ అయితే మనం ఇవ్వడం జరుగుతుంది. Two plus one plus one set అన్నమాట. రెండు లైన్లు కావాలంటే రెండు లైన్లు వాడుకోవచ్చు, మూడు నాలుగు మన అవసరాన్ని బట్టి మన డిస్టెన్స్ బట్టి మనమైతే ఈ రోటావేటర్ సెట్ అయితే వాడుకోవచ్చు. అదేవిధంగా మనం సైడ్ డిస్క్లు అనేది రెండు ఇవ్వడం జరుగుతుంది. సో ఇవి దేనికంటే మనకు మొక్కలు చిన్న మొక్కలు ఉన్నప్పుడు ఏంటంటే మొక్కల మీద మట్టి పడకుండా సో ఈ డిస్క్లు అనేది సైడ్కి పెట్టుకోవాలి. అదేవిధంగా మనం మిషనరీతో పాటుగా ఒక టూల్ కిట్ అయితే ప్రొవైడ్ చేస్తాము. సో ఒకటి మాన్యువల్ బుక్ ఇస్తాము. అదేవిధంగా దీంట్లో మనకు టూల్ కిట్లో భాగంగా మనకి ఎక్స్ట్రా నట్ బోల్ట్స్ కానివ్వండి, ఈ మనకు మిషన్కి సంబంధించిన పానార్స్, సో మనకు రేంజ్లు అంటాం కదా, ఇవన్నీ కూడా మనం దీంట్లో ప్రొవైడ్ చేస్తాము. ఎక్స్ట్రా నట్ బోల్ట్స్ కానివ్వండి, క్లిప్స్ కానివ్వండి, మనకు ఇవన్నీ కూడా ఎక్స్ట్రాగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇవే కాకుండా మనకు చాలా మంది రైతులు ఏంటంటే అటాచ్మెంట్స్కి వేరే దగ్గర పోయి కొనడం ఇబ్బంది పడడం ఇబ్బంది పడతామని చెప్పేసి అన్నారు. దాని వరం దానికి సొల్యూషన్గా అటాచ్మెంట్స్ కూడా మేమే దగ్గరుండి డిజైన్ తయారు చేసి మరి రైతులకైతే ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఎక్స్ట్రా అటాచ్మెంట్లో భాగంగా మూడు పారల గొర్రు, అది కూడా అడ్జస్టబుల్ అడ్జస్టబుల్ కల్టివేటర్ ఇస్తున్నాము. అదేవిధంగా రెండు గుంటక పలుగులు, చిన్న రెండు అంటే రెండున్నర అడుగులలో నడిచేది గుంటక పలుగు అండ్ మూడు ఫీట్లలో నడిచేది అడ్జస్టబుల్, ఇది కూడా మనకు అవసరాన్ని బట్టి వాడుకోవచ్చు. అండ్ రెండు ఐరన్ వీల్స్ ఎక్స్ట్రా, దానికి ఇంక్లూడ్ అటాచ్మెంట్ మన ఎక్స్ట్రాగా హబ్బులు కొనకుండా మనకు విత్ హబ్బులతోనైతే ఇస్తున్నాం ఐరన్ వీల్స్. అదేవిధంగా మనకు అడ్జస్టబుల్ బోధనాగలి, సో అది రెండు అడుగుల నుంచి ఐదు అడుగుల వరకు వర్క్ చేసే విధంగా అడ్జస్టబుల్ బోధనాగలి కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. సో అవి వచ్చేసి అన్ని ఎక్స్ట్రా అటాచ్మెంట్లో భాగంగా అయితే ఉంటాయి. సో అవి కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే మిషన్ వరకు కావాలంటే మిషన్ వరకు ఈ రోటావేటర్తో సరిపోతుంది అనుకుంటే ఇది బుక్ చేసుకోవచ్చు. అండ్ మనకు దీంట్లో చాలా మంది అడిగే మెయిన్ ప్రశ్నలు ఏంటంటే ఇంజన్ ఆయిల్, గేర్ ఆయిల్ ఎప్పుడు మార్చుకోవాలి అండ్ ఎంత పడుతుంది అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. సో మనకు ఇంజన్ ఆయిల్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ అయితే పడుతుంది, గేర్ ఆయిల్ వచ్చేసి రెండు లీటర్ అయితే పడుతుంది. అండ్ మెయిన్ మనకు ఫ్రంట్ అయితే టూ గేర్స్ ఉంటాయి, రివర్స్ అయితే ఒక గేర్ అయితే ఉంటుంది. ఇంజన్ ఆయిల్ గేర్ ఆయిల్ మార్చుకునే టైం వచ్చేసి మనకు ఇంజన్ ఆయిల్ వచ్చేసి మనకు ఇరవై గంటలకు ఒకసారి మార్చుకోవాలి, గేర్ ఆయిల్ వచ్చేసి యాభై గంటలకు ఒకసారి అయితే మార్చుకోవాలి. ఫస్ట్ టైం మాత్రం మనం మిషన్ ఉన్న మొదట్లో కొత్తగా ఉన్నప్పుడైతే ఒక టెన్ అవర్స్కి కంపల్సరీ రెండు మార్చుకోవాలి. ఆ తర్వాత నేను ఇందాక చెప్పినట్టుగా ట్వంటీ అవర్స్కి ఒకసారి ఇంజిన్ ఆయిల్, ఫిఫ్టీ అవర్స్కి ఒకసారి గేర్ ఆయిల్ మార్చుకుంటే అయితే సరిపోతుంది. సో ఇది మనకు ఈ వీడియోలో మేము తెలియజేసింది. ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్టయితే కింద కామెంట్ సెక్షన్లో మీరు క్వశ్చన్లు అడగచ్చు. అండ్ మనకు దీని ధర ధరల వివరాలు కనుక వెళ్ళినట్టయితే మార్కెట్లో ప్రజెంట్ ఈ మిషన్ ధర వచ్చేసి నలభై ఆరు వేలకి అయితే ఉంది. సో ఎవరికైనా డిస్కౌంట్లో కావాలనుకుంటే డైరెక్ట్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి మీరైతే బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి అటాచ్మెంట్స్, ఇవి మిషనరీ వచ్చేసి ఫార్టీ సిక్స్ థౌసండ్ పడుతుంది. విత్ బోధనాగలతో కావాలంటే ఇది ఎక్స్ట్రా అటాచ్మెంట్స్ వచ్చేసి మనకు పదివేల ఐదు వందలుగా అయితే ఉంది. సో మనకు ఆ బోధనాగలు వద్దనుకుంటే ఈ ఐరన్ వీల్స్, గొర్రు, గుంటకలు వీటి వరకు అయితే ఏడు వేల ఐదు వందలకి అయితే ఉంది. సో బోధనాగలు విడిగా మూడు వేలు అయితే పడుతుంది. సో అవి ఈ మిషనరీతో పాటు కావాలంటే అవి తీసుకోవచ్చు, లేదా మీ దగ్గర వేరే మిషనరీ కొని ఉండి ఓన్లీ అటాచ్మెంట్స్ కావాలంటే అటాచ్మెంట్స్ వరకు కూడా ప్రొవైడ్ చేస్తాం. మనకు డెలివరీ వచ్చేసి ఆల్ ఓవర్ తెలుగు రాష్ట్రాలు, తెలంగాణ, ఏపీ ఎక్కడికైనా సరే మనకు డెలివరీ అయితే ఉంది. సో మనకు క్యాష్ ఆన్ డెలివరీ ప్రొవైడ్ చేస్తున్నాం. అదేవిధంగా మనకు డైరెక్ట్ హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంది. ఫస్ట్ వన్ ఏంటంటే తెలంగాణ, మాకు వరంగల్, మాది వచ్చేసి వరంగల్ అండి. వరంగల్ నుంచి ఆల్ ఓవర్ తెలంగాణ ఎక్కడైనా సరే దాదాపు హోమ్ డెలివరీ చేయడానికి ట్రై చేస్తున్నాము. లేదంటే నవత ట్రాన్స్పోర్ట్ ద్వారా కూడా ప్రొవైడ్ చేయడానికి రెడీగా అయితే ఉన్నాము. సో నవ నవ ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపి పంపించినప్పుడు ఏం చేస్తామంటే ఈ బ్లేడ్స్ అనేవి మేమే ఫిట్టింగ్ చేసి ఇది సపరేట్గా పంపిస్తాము. ఎందుకంటే ఈ మిషనరీ అంతా మొత్తం ఫిట్టింగ్ చాలా ఈజీగా అయితే ఉంటుంది. సో బ్లేడ్లో కొంచెం చాలా కొంచెం హార్డ్ ఉంటుంది. సో ఈ బ్లేడ్లో మేము సీల్ తీసి ఇది ఫిక్స్ చేసి పంపించడం అయితే జరుగుతుంది. సర్వీస్ అయితే మనకు ఆల్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి చోట ప్రతి డిస్టిక్లో కూడా మా బ్రాంచ్లు అయితే ఉన్నాయి. సో మాకు మెకానిక్ సర్వీస్ ప్రతి దగ్గర అయితే అవైలబుల్ ఉంటుంది. ఏమైనా ప్రాబ్లం వచ్చినట్టయితే దాదాపు వీడియో కాల్లోనే సాల్వ్ చేయడానికి అయితే ట్రై చేస్తాము. మేజర్ ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే మాత్రం మెకానిక్ సర్వీస్ అనేది హోమ్ సర్వీస్కి ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఇంకేమన్నా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ చేయొచ్చు. దాదాపుగా మనకు అన్ని వివరాలు అయితే ఇందులో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంకా ఫ్యూచర్లో వర్కింగ్ వీడియోస్ కూడా మేము దీని తర్వాత వర్కింగ్ వీడియోస్ కూడా పంపిస్తాము. సో అది కూడా మీరు చూడండి. సో వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you. Bye bye.